హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మళ్ళీ సండే వచ్చేసింది. ఇక అందరం కలిసి బయటికి పోదామని ఇక రెడీ అయినాం. ఈవినింగ్ ఇక ఎటు పోదాం బిడ్డ? పార్కా? పార్క్ పోయిన సండేనే పోదాం. ఇప్పుడు ఈరోజు ఎటు పోదాం?
స్మార్ట్.
స్మార్ట్ పోదాం.
ఓకే.
వావ్, అయితే స్మార్ట్ పోదాం.
స్మార్ట్ వచ్చేసింది, మా వాళ్ళు వెళ్తాను. ఓ my God, cool డ్రింక్ల స్టాక్ అయితే ఫుల్ వచ్చేసింది. అవును. కొన్ని బయట కూడా పెట్టి వచ్చేసాం. సండే ఈవెనింగ్ అయితే అయిపోయా, ఫుల్ మంది ఉంటారు. ఎవరు కొన్నట్టయినా రెండు మూడు వస్తువులే కానీ అందరు వచ్చేసిండ్రు. అబ్బో, లోపల ఏమో చూస్తుంది యాపిల్.
ఓ వావ్, ఇది ఎంత బాగుంది.
అరే మెల్లగరా.
ఇది బుట్టీస్ కూడా మంచిగా ఉంది. 79 రూపీస్.
లిఫ్ట్లు ఎక్కిన మా వాళ్ళు చూడండి.
పడతావు నువ్వు.
చూడరా విన్ని. ఓ వచ్చేసింది, అసలు ఏరే పర్లేదు, ఓపెన్ అవుతుంది.
నువ్వు అంటేనే అయింది కదా, పడతావు.
చూడండి, కంపాక్స్ ఇప్పి కుప్ప పెడతాడు. చూపెట్టు, నీకు ఓపెన్ అవుతుంది అసలు. వావ్, ఏమో ఏం అర్థమవుతులే ఇక. చిన్న డస్ట్బిన్ మరీ కంచినే ఉంటుందా?
అదే అర్థమైంది.
సంతూర్ సోప్స్ అయితే చాలా తక్కువ అయినాయి. ఎంఆర్పి ఎంత? 209 అయితే 159కి 50 రూపీస్ ఆఫ్ అట.
కాన్స్ మంచిగా ఉన్నాయి బాపు ఇగో.
ఎన్ని ఉన్నాయి ఒక ప్యాక్లో?
4 పీసెస్ 80 గ్రామ్స్ అట. ప్రైస్ వచ్చేసి 50 రూపీస్. 50 రూపీస్కి 4 అంటే అంతే కదా.
అంటే చైనా కోన్ అన్నట.
చైనా కొన్.
అక్కడ మావాడు గ్యాప్లో ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? చదువుతాడా?
ఏం చేస్తున్నారు? చదువుతున్నారా? అగ్గో దొంగ చూడు ఏం చేస్తుందో గ్యాప్లా, మెల్లగా నెయిల్ పాలిష్ పెట్టుకుంటాను. ఏం చేస్తున్నావు పిల్ల? ట్రాక్ ప్యాంట్ 50% ఆఫ్ అట. చూడడానికి నార్మల్గా ఉంది, 50% ఆఫ్ చూడండి. ప్రైస్ చూడండి ఎంత ఉన్నదో. అగో 699 అంటే 700, 350 రూపీస్ ఒక్క ట్రాక్ ప్యాంటు. ఓ my God, అలా 50% ఆఫ్ ఏమున్నది ఇక. అగో మా వాళ్ళు చూడు ఎట్లా ఆడుకుంటారో. ఇక అట్లా ఇలా సంతోషం కోసం అట్లా రావడం కాసేపు. ఏంటిది అది? షాంపూనే.
లక్స్ షాంపా?
లక్స్ అది ఏంది? లక్సే.
నాకు 99 రూపీస్.
ఏంటి అన్నయ్య దొరికిండా? ఓ పట్టుకో, బాక్స్ పోయిండు ఇప్పుడు లోపలికి. అది చూడు, వాళ్ళ ఆట ఏదో టైం పాస్ కోసమే. అగో ఈ టీ షర్టా తీసుకుని తీసుకుని కూడా ఎంత ఉంది ప్రైస్? 399 అట, 400 రూపీస్ ఒక్క టీ షర్ట్.
రెండు వస్తాయి.
స్వెట్ టీ షర్ట్స్ అట, ఎంఆర్పి 599 అట. మంచిగానే ఉన్నాయి కానీ 599 కష్టం, 200 అంటే okay. Shirts buy one get one అట. దీని ప్రైస్ 800, అంటే ఒక్క షర్టు 400.
పేరుకి ఆఫర్లు అన్ని ఎందుకో ఏమో. ఓ, ఇక్కడ ఒక టీ షర్ట్ ఉంది మళ్ళీ same 400, men's sweat T shirts. Oh my God, price చూడు, 400 అట. ఇక్కడ ఎంత ఉన్నది దీని మీద? అది చూడు.
599.
అమ్మ, 600 అట. ఎవరు తీసుకుంటారు? బై వన్ గెట్ వన్ అట పిల్లలవి. ఎంత ఉంది ప్రైస్?
399.
399 అంటే ఒక్క పాయింట్ 200 రూపీస్ పడుతుంది.
కానీ కలర్ బాగుంది.
కలర్ బాగుంది. ఎంత ఎంత అన్నం అంటే కష్టం.
బ్లూ, బ్లాక్.
ఓ, మా టీ షర్ట్స్, మా షార్ట్స్ వచ్చినాయి చూడు. 600 రూపీస్ షార్ట్స్ అట. షార్ట్స్ అన్నీ మంచిగా ఉన్నాయి కానీ ప్రైజ్లే మరీ ఓవర్ అనిపిస్తుంది నాకైతే డైరెక్ట్. మా ఆవిడ కుక్క ఒకళ్ళు అక్కడేమో చూస్తాను. వావ్, ప్రైస్ చూసిన 300 అట. Crocs buy one get one. Crocs అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ ప్రైజే కొంచెం ఓవర్ ఉన్నాయి. ఎంత? 900 అట. ఛీ, సారీ, 1000 రూపీస్. మంచిగా ఉన్నాయి కానీ ప్రైస్లే మరీ ఓవర్ ఉన్నాయి. ఇవి డీమార్ట్లో ఉంటే బెటర్ ఇట్లాంటివి. ఇంకా విశాల్ మార్ట్లో అయితే నన్ను అడిగితే ఇంకా బెటర్. మళ్ళీ డ్రెస్లకు విశాల్ mart highlight. Palazzos ladies section వచ్చేసింది. 400 రూపీస్.
బాగుంది కానీ రేట్ అయిపోయి.
ఇది కూడా సేమ్ మంచిగా ఉంది కానీ మినిమం 400 ఒకటి. కొంచెం మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువనే.
ఈ ప్లాజా ఇట్లాంటివి వేసుకుంటే బాగుంది.
కాంబినేషన్ అదెంత ఉన్నది? బై వన్ గెట్ వన్ అట. దాని మీద ప్రైస్ ఎంత ఉంది?
399.
400 అంటే ఇదొక 200, ఇదొక 400, 600 నైట్ వేసుకోవడానికి. Shoes 400. Ladies jumpers, T shirts price వచ్చేసి 600 రూపీస్. చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి. నీకు వచ్చే సైజేనా అది?
బాగుంది.
ఇక్కడనే వేసుకో ఇక. ఇంకో రకం T shirts buy one get one అట.
Buy one get one.
Price వచ్చేసి 500 రూపీస్, అంటే 250 రూపీస్ ఈ మోడల్ టీ షర్ట్స్. మన మెన్స్ చెప్పులు స్టార్టింగ్ 200 రూపీస్. ఇవేమో 200 ఉన్నాయి. ఇవేమో ఇవి 300 ఉన్నాయి. ఇవేమో 500 ఉన్నాయి. ఈ మోడల్ కూడా 300 ఉన్నాయి. చిన్న పిల్లల క్రాక్స్ ఒక్కొక్కటి 300 ఉంది. Men's neck T shirts ఒక్కొక్క 200 ఉన్నది.
బ్రష్.
ఇవేం 300 ఉన్నది.
ఫైవ్
ఈ నెక్ అయితే ఇది కూడా 300 ఉన్నది.
Five brushes 130.
నేనండి.
మా వాళ్ళు టమాటాలు తీసుకుంటారు. ఫ్రెష్ టమాటాలు అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది, 16 రూపీస్. మా పిల్ల తీసుకుంటుంది. ఇగో my favourite బఠానీస్ 69 KG ఉంది.
బఠానీ.
తీసుకుంటే ఇదో అడ్వాంటేజ్, మంచిగా గుడ్ల గుడ్లే చూసి మంచిగా ఏరుతుంది చూడు మా పుల్ల. అదో మా పిల్లల్ని టమాటాలు బిల్లు చేయమని చెప్పిన. అదో మా విన్నిగాడు పోతాడు, మనకి లేస్తుందా? పో పో పో, నేస్తానే పో. ఉల్లిగడ్డ 39 కేజీ ఉంది. ఓ బిల్ కాడికి వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ సండే మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.